నమస్తే అండి. బొంత కాకరకాయ కర్రీని ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. డిఫరెంట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బొంత కాకరకాయలను అయితే తీసుకుని మనం వాటిని బాగా క్లీన్ చేసుకొని అటు ఇటు తలా తోక కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వాటిని తురిమేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా బ్లేడ్ని పెట్టేసుకొని అందులో కాకరకాయలు వేసుకుంటే రెండు నిమిషాల్లో ఇది తురిమినట్టుగా చక్కగా సన్నగా వచ్చేస్తుంది. అది లేకపోతే చేత్తో అయినా మనం ట్రై చేసేసుకోవచ్చు, బ్లేడ్స్ ఉంటాయి కదా వాటితో. లేదు అనుకుంటే కనుక మిక్సీలో వేసేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని ఆన్ ఆఫ్ రిథంలో గ్రైండ్ చేసుకుంటే మనకి ఇవి సన్న పీసెస్ లాగా వస్తాయన్నమాట. వేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకొని అందులో రాక్ సాల్ట్, పసుపుని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీనిని ఒక బౌల్లో మూత పెట్టేసుకొని అలా ఉంచేసుకోవాలి. పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈలో ఈలోపు మనమైతే ఈ కర్రీకి వెల్లుల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే రోలు బాగా తడి లేకుండా తుడిచేసుకొని అందులో జీలకర్రని స్మాష్ చేసుకోవాలి ముందైతే. ఈ విధంగా జీలకర్ర నలిగాక రెండు స్పూన్ల కారాన్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకొని కారము జీలకర్ర రెండు మిక్స్ అయ్యే విధంగా మనం నూరేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ ఒకటి పొట్టు తీసేసుకొని ఉంచుకున్నాము, దానిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని వెల్లుల్లిపాయ కారాన్ని అయితే రెడీ చేసేసుకుందాం. ఈ విధంగా రెడీ చేసుకున్న కారాన్ని ఒక బాక్స్లో మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. లేదంటే ఒక గిన్నెలోనైనా ప్లేట్ పెట్టుకొని ఉంచుకోవాలి, ఎందుకంటే దాని స్మెల్ పోకూడదన్నమాట. ఈ కర్రీలోకి ఒక ఉల్లిపాయను కూడా సన్నగా చాప్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి ఉంచుకోవాలి. మూత పెట్టేసి ఉంచుకున్న బొంత కాకరకాయ తురుము ఉంది కదా, దానిని పిండేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా దీన్ని మొత్తాన్ని కూడా పిండేసేసి ఆ పిండిన దాన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఆ ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులో ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకుందాం. వీటిని ఫ్రై చేసుకుంటూ కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్కి వచ్చే విధంగా కాకుండా కొంచెం వేగితే సరిపోతాయి.
అయితే దీనిని ఉల్లిపాయలు వేగాక ఇందులో వేసేయాలి. వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఇందులో ఏంటంటే మనం ఏమీ కూడా యాడ్ చేయటం లేదు ఇప్పుడు, సాల్ట్ కానీ పసుపు కానీ. ఆల్రెడీ పసుపు వేసేసాం కాబట్టి అవసరం లేదు. సాల్ట్ చివరిలో చెక్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది ఫ్రై చేసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ చూడాలి, అడుగంటకుండా చూసుకోండి, మాడిపోతుంది ఇది. అందుకని సిమ్లో పెట్టుకొని ఈ కర్రీని చేసుకోవాలి. ఇది దాదాపుగా పది నిమిషాల్లోనే అయిపోతుందండి ఈ కర్రీ అంతా కూడా. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది కూడా. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఈ ముక్క అంతా మెత్తబడింది కదా, ఇలా చెక్ చేసుకుంటే ఇందులో చివరిగా మనం ఏదైతే వెల్లుల్లిపాయ కారాన్ని నూరేసి ఉంచుకున్నామో దాన్ని యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోలేదండి కొంచెం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని దీనిని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే బొంత కాకరకాయ కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఎప్పుడు కూడా ఏంటంటే ముక్కలుగా కట్ చేసుకొని కర్రీలాగా పాలు పోసుకొని మసాలా ఆ విధంగా చేసుకుంటారు కదా, అలా కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. తింటూ ఉంటే తినాలనిపిస్తుంది అనమాట. ఎంత తిన్నా కూడా మనకి వెగటు అనేది రాదు, చాలా బాగుంటుంది. ఇది టూ are three days వరకు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఒకసారి మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.